ఇక్కడ ముష్కరులు ఉన్నారు. వాళ్ళు మాకు కావాలా, మాకేం లేదు. వాళ్ళకు వద్దంటున్నాం వైఎస్ఆర్ పార్టీకి. ఫ్యాక్టరీలు బాగుపడాలా. ఒకరికి ఇచ్చి కొమ్ము కాయడం కరెక్టేనా? స్కూలు ఎత్తేసినారు, ఆరోగ్యం పట్టించుకోవడంలే. లోపల కార్మికులు ఉంటే వాళ్ళ గ్రేడ్లు పెంచరు, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు తగ్గించారు. 500 నుంచి 50 ఉద్యోగాలు వచ్చినాయి, 450 10%కి వచ్చినాయి. మీరందరూ స్థానికులు కనుక్కోండి. కనీసం చెట్లు నాటరు. సిఎస్ఆర్ కాలం అని ఒకటి ఉంటుంది, లాభంలో పర్సంటేజ్ అంతా దొంగ అకౌంటు. మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసినాం, పోలీసు కంప్లైంట్ చేసినాం. లోడింగ్, ఓవర్లోడింగ్, పగుళ్ళు వస్తాయి, పట్టించుకోరు. అన్ని ట్రాన్స్పోర్ట్ వాళ్ళకే, అన్ని మెటీరియల్ సప్లై వాళ్ళకే. మళ్ళీ భూములు చిలంకూరులో దొంగతనం చేయాలని ప్లాన్ చేసినారు వాళ్ళే, గవర్నమెంట్ ల్యాండ్స్. నేను అబ్జెక్షన్ పెట్టినా. అందరి తరపున ఏం చేస్తున్నారో చెప్పమని అడిగితే ఇదో చేస్తాం, అదో చేస్తాం, అదో చేస్తాం. స్థానికులకు చేయమని అడుగుతున్నాం. వాళ్ళకే, వాళ్ళకే లేబర్ సప్లై వాళ్ళకే, ప్యాకింగ్ వాళ్ళకే, లోడింగ్ వాళ్ళకే, అన్లోడింగ్ వాళ్ళకే. మైన్స్ నుంచి 21 టన్నులకు మించి లోడ్ చేయకూడదు, 40 టన్నులు. పోలీసు వాళ్ళు చెక్ చేస్తారు, పట్టుకుంటారు. అది నేను ఆదినారాయణ రెడ్డి ప్రభావం పడ్డా. అది revenue act, legal mines act, transport act. మాకు హక్కు ఉంది, అడిగే హక్కు ఉంది. మేము తప్పును తప్పనడమే తప్ప, మీరు మళ్ళీ నోట్ చేసుకోండి, తప్పును ఎత్తి చూపడమే తప్ప, తప్పును తప్పనడమే తప్ప. వీళ్లకు పాత ఐసీఎల్ యాజమాన్యంలో కొందరికి, పాత ఇక్కడుండే వైఎస్ఆర్ పార్టీలకు పూర్తి అండర్స్టాండింగ్, పర్సంటేజ్. మీకు పాత బిల్లులు ఇవి ఇస్తాం, లేకుంటే ఇవ్వమని బెదిరిస్తారంట. మీకు బాకీ ఉన్నాయి కాబట్టి మీరు చచ్చినట్టు దక్కినట్టు మీరు మేము చెప్పినట్టు వినాలా. ఎందుకంటే ములాఖత్తు మిలాఖత్తు ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్. ములాఖత్తు అనేది ఖైదీల కోసం ఏర్పాటు జరుగుతుంది, అది ములాఖత్తు. ఇది మిలాఖత్తు అంటే ఒకరికొకరు సంబంధాలు అన్నీ ఉన్నాయి. వీళ్ళకు ములాఖత్తు ఉంది, వీళ్ళకు మిలాఖత్తు ఉంది. మామూలు దొంగలు కాదు. నిన్న జమ్మూ కాశ్మీరు ముష్కరుల కంటే దరిద్రులు వీళ్ళు, అంతకంటే దొంగలు. వీళ్ళను వాళ్ళతోనే పోల్చాలా. ఏరివేత జరగాలి వీళ్ళది. ఫ్యాక్టరీలు స్పష్టంగా పరిగెత్తినట్టు జరగాల. ఆదాని జరగాల్సిందే. ఇక్కడ ఉండే ఐసీఎల్ ఫ్యాక్టరీ నుంచి అల్ట్రాటెక్ జరగాల.
రేపు సోలార్ రావాలా, విండ్ పవర్ రావాలా, ప్లస్ JSW రావాలా, గండికోట టూరిజం పెరగాల. ప్రతి ఒక్కరూ నిర్మాణం చేసే అక్కడ ఇల్లు కట్టేది ఎవరో కంపెనీ, ఆ కంపెనీకి సపోర్ట్ చేస్తాం. ఏది టిడ్కో హౌస్కు అక్కడ జమ్ములు జరుగుతున్నాయి, నిర్మాణాలు జరగాల. ఒకే లబ్ధే కాకుండా రాంసుబ్బారెడ్డి కుటుంబం కూడా ఒక 10% వాళ్ళకు కూడా దక్కుతుంది. అవినాష్ రెడ్డి వెనకాల ఆయన అదృశ్య శక్తి ఉంది. ముగ్గురు అంటే రమణారెడ్డి, సుధీర్ రెడ్డి, రాంసుబ్బారెడ్డి అండ్ ఆయన ఎవరు అవినాష్ రెడ్డి, నలుగురు అందరి పాత్ర ఉంది. వాళ్ళు వీళ్ళు 80 అయితే వాళ్ళు 20 పైసలు వాళ్ళు పంచుకుంటున్నారు. ప్రభుత్వం పడే ప్రభుత్వం పడే ఈయన కోరిక నెరవేరుతుందా? జగన్ రెడ్డి కోరిక 18 రోజులకే రాష్ట్రపతి పాలన, 3 నెలలకు ప్రభుత్వం పడుతుందని జనవరి 16 అన్నాడు. మన శేఖర్ రెడ్డి చనిపోయినప్పుడు ఇంకొక రెండేళ్ళు ఉన్నాడు పడుతుంది అంతా నేను 30 ఏళ్ళట. నేను చెప్తున్నా, అతని ఇంటికి మేమేం పీకం బీజేపీ, అతనికి నేరుగా గుండు కొడతాం, తిరుమల గుండు నేరుగా కొడతాం, రాజకీయాలు లేకుండా చేస్తాం. నా లిక్కర్ కేసు మీరే చెక్ చేసుకోండి. రాజు కసిరెడ్డి దొరికినాడు, భాగవతం బండారం బయటికి తీసినాడు, A2 బయటకు వచ్చినాడు. చెప్తున్నాడు A2 Vijayasai Reddy ఏమని, ఏం ఫస్ట్ హాఫే సెకండ్ హాఫ్ ఉంది ఇంత అని, సెకండ్ హాఫ్ సినిమా 2 ఉంది, బాహుబలి 1కే ఉలిక్కి పడతారు, బాహుబలి 2 బతకముంది అది. బాహుబలి 2లో ఎన్నెన్నో మోసాలు, ఎన్ని కావాల్సిన అన్ని అక్టోబర్ కల్లా మిగతా 2 అయిపోతాయి. ఒకవైపు అప్పులు, ఒకవైపు అనేక తప్పులు, మళ్ళీ చెప్పుకోవడం గొప్పలు, నేనే వచ్చా, నేనే వస్తా, నేనే వస్తా అని. ఏంది నువ్వు వచ్చేది, మేమెందుకు ఉండేది? 30 తరాలు రాకుండా చేస్తాం, నీ పార్టీని అయిపోయి చేస్తాం. నీ పార్టీకి వేరు పురుగు పట్టింది. నీ పార్టీలో ఉండే వాళ్ళంతా ఒక చెట్టుకు, పాత చెట్టుకు మీరు కావాలంటే గమనించండి, ఒకటి చెక్క అతుక్కుంటుంది, ప్రాణం ఉండదు. దాన్ని ఇంగ్లీష్లో డెడ్ వుడ్ అంటారు. అందరు ఊరికి అట్ట అతుక్కున్నారు, ఏ క్షణమైనా రాలిపోతారు. చెట్టే పోతుంది, నీ తోకలు ఏం మిగులుతాయి? ఈకలు తోకలు ఏం మిగలవు, నీకు నీ ఎంటికలే రాలిపోతాయి. ఒకవేళ రాలిపోకుండా మేము గుడి కొడతాం, మేమేం పీకాలు చెప్పలే. ఇక్కడ కూడా ఈ యొక్క దుశ్చర్యను మేము తీవ్రంగా, ఫ్యాక్టరీల దుశ్చర్యను ఖండిస్తున్నాం. ఎవ్వరు తప్పు చేసినా ఎత్తు చూపుతాం. వాళ్ళకే ఇక్కడ అన్ని వైఎస్ఆర్ పార్టీకే, రామసుబ్బారెడ్డి గారికి, అవినాష్ రెడ్డికి, సుధీర్ రెడ్డికి, రమణారెడ్డికి, వాళ్ళకేనా? ఎప్పుడు వాళ్ళకేనా? ఇదేమన్నా పట్టా భూమే, జాగీర్ ఏమన్నా? ఎవడు దీనికి వెనకాల కొన్ని శక్తులు ఉన్నాయి. ఎవడు వాడు, ఎచ్చటి వాడు, వాడెవడు ఇక్కడ వచ్చి సపోర్ట్ చేసేదానికి ఏంది పని? వాళ్ళ దుష్టపన్నాకమైంది. వాళ్ళ యొక్క తీవ్ర చర్య కూడా ఖండిస్తున్నాం. ఎవరు వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రతి దాంట్లో పుల్ల చెక్కడం? ఎవరైతే మాకు, మేము వాళ్ళ యొక్క చర్యను కూడా ఖండిస్తున్నాం.
అక్కడ పాకిస్తాన్ యొక్క తోడ్పాటు ఎట్లుందో ఆ ముష్కరులు ఎట్లనో ఈ ముష్కరులకు కొందరు పాకిస్తాన్ లాంటి శక్తులు తోడ్పాటు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఒక్క సీటు గెలిచకూడదు. మనం ఎవరో చెప్తారో నాకు చూపించారు. ఏంది ఏం చేస్తారు వైఎస్ఆర్ పార్టీ అంటే క్రికెట్ ఆడుకుంటారంట. ఏమంటే లోపలికి అసెంబ్లీ లేకుండా క్రికెట్ ఎంతమంది ఆడేది? 11 మంది అని చెప్తున్నాడు. క్రికెట్ అది మ్యాచ్ క్లోజ్ చేస్తాం, ఏముండదు, 0 0 by 175. కారణం ఏమంటే మేము పని చేసి వాని మాదిరి డొక్కు మాదిరి మాటలు కాదు. వాళ్ళు why not 175 175 అని 11కి వచ్చారు. ఈ 11 లేపడం సులభం, 11 0 చేయడం సులభం. కారణం పని చేసి, అతని మాదిరి కాదు. లిక్కర్లో దొంగతనం, ఇసుకలో దొంగతనం, మైన్స్లో దొంగతనం, ఫ్యాక్టరీలో దొంగతనం, త్రాగునీళ్ళలో దొంగతనం, కరెంటులో దొంగతనం, రోడ్ల టెండర్లో దొంగతనం, ఒక్క కాంట్రాక్టర్ బిల్లు పేమెంట్ లే. అయితే ఇంకోటి ఉంది, రాయి వేసే కొద్దీ బంతి తగులుతా ఎనికి కొడతానే ఉంటా. నేనేం బూమరాంగు తెలిసిననే మా దగ్గర మేము అన్ని సినిమాలు చూసి వచ్చినాం, పెట్టుకొని పెట్టుకొని.